జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజ్ ని సందర్శించి సమస్యలను పరిశీలించారు బీజేపీ నాయకులు. గత మూడేళ్ల కిందట మెడికల్ కాలేజ్ శంకుస్థాపనకు శ్రీకారం చుట్టి వెళ్లిన సంవత్సరం మొదటి బ్యాచ్ తో మెడికల్ కాలేజ్ మొదలు కావడం జరిగింది. విద్యార్థులకు సిబ్బంది వసతులు కల్పించకుండా కాలేజీని ప్రారంభోత్సవం చేయడం దారుణమని జిల్లా అధ్యక్షులు రామచంద్రారెడ్డి విమర్శించారు. ఊరికి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో నిర్మించిన ఈ మెడికల్ కాలేజీకి ఎటువంటి భద్రతాపరమైన చర్యలు లేకపోవడం, అధికారుల పర్యవేక్షణ లేకపోవడం అత్యంత శోచనీయమన్నారు. మెడికల్ కాలేజీకి ఎన్నో సమస్యలు ఉన్నాయన్నారు. మెడికల్ కాలేజీకి పూర్తి స్థాయి కాంపౌండ్ వాల్ నిర్మించకపోవడం, విద్యార్థులకు ప్లే గ్రౌండ్ లేకపోవడం, బాలురు బాలికలకు హాస్టల్ వసతి లేకపోవడం అని తెలిపారు.
హాస్టల్ కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే హాస్టల్ ఉంటే చాలా బాగుండేది. ముప్పై ఐదు మంది మహిళా విద్యార్థులకు రోజు అక్కడ ఊర్లోకి దాదాపు ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు వెళ్ళి తిని రావడం చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఫుడ్కి సంబంధించిన ఒక ఏజెన్సీకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఏదో గవర్నమెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది గద్వాల్లో, ఆ హాస్పిటల్ వాళ్ళకే ఈ ఫుడ్ కాంట్రాక్టర్ వాళ్ళ వల్ల అక్కడ హాస్పిటల్ పేషెంట్లు ఏది తింటారో వీళ్ళు అదే తింటున్నారు. మా డిమాండ్ ఒకటే, ఖచ్చితంగా ప్రత్యేకంగా ఒక హాస్టల్ నిర్మించాలి, దాంతోపాటు కాంపౌండ్ నిర్మించాలి. అదేవిధంగా క్రీడా మైదానము, ఫుల్ ఫ్యాకల్టీ, దీనికి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉండకుండా ఉండాలని మనం చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో విద్యార్థుల కోసం పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేసి వీళ్ళ సమస్యలందరికీ పూర్తి అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ వీళ్ళ వెంటనే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి సమస్య పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
డికే గారి నాయకత్వం.
ముఖ్యంగా ఫ్యాకల్టీ విషయానికి వస్తే వాస్తవంగా కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ చాలా దారుణంగా ఉంది. ఎవరికి నచ్చితే వాళ్ళను కాంట్రాక్ట్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఏమాత్రం పనిచేయడం లేదు. ప్రాపర్గా పేపర్ స్టేట్మెంటు ఖచ్చితంగా ఇచ్చి ప్రాపర్గా వాళ్ళను ఏదైతే ఉండరో అర్హతలు ఉంటే ఇవ్వాల. లేని పక్షంలో ఈ రోజు ఉన్నటువంటి ఫ్యాకల్టీ చాలా దారుణంగా ఉంది, ఏమాత్రం పనిచేయడం లేదు. లోకల్ జోగులాంబ గద్వాల జిల్లాలో చాలా మందికి అర్హత ఉంటే వీళ్ళని తీసుకోకుండా బయటి వాళ్ళను ఎవరికి అవసరం ఉంటే వాళ్ళని ఫ్యాకల్టీ. నమస్తే, ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ మెడికల్ కాలేజీలో సమస్యలకు నిలయమైంది. నూతనంగా ప్రారంభించినారు. ఆ రోజు డికే అరుణమ్మ గారు డెబ్బై ఎకరాల ల్యాండ్లో ఈ కాలేజీ పేదలది ఇచ్చినారు. మేము చాలా బాగుపడుతుంది అనుకుంటే ఇక్కడ పరిస్థితి చూస్తే కాంపౌండ్ లేదు, అదేవిధంగా ఇక్కడ క్రీడా మైదానం లేదు.
దాంతోపాటు ఫుల్ ఫ్యాకల్టీ కూడా సరిగా లేదు. వాస్తవంగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఉన్నారు. ఎందుకంటే నిజంగా ఫుల్ ఫుల్ టైం ఇన్ఛార్జ్ ఉంటే ఇక్కడ ఎఫ్ఏసి కానీ లేదంటే శాశ్వతమైనటువంటి ప్రిన్సిపాల్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క బాగోగులు తెలుసుకునే పరిస్థితి ఉండే. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ.